మహిళల సాధికారతను చాటి చెప్పే విధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పోలీస్ అధికారులు అంగన్వాడీల మధ్యలో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా Additional S P Admin C H Soujanya, Additional S P A R Muniraja, Town D S P Sindhupriya, P D I C D S Sushiladevi, C C P O Suresh, Urban C D P O Lakshmidevi, C D P O Anuradha పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ నుండి కేవీఆర్ పెట్రోల్ బంక్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆ, ప్రధానంగా మహిళలు ఎదుర్కొంటున్న సవాళ్లు, వాటి పరిష్కారానికి ఆ, చర్యలు అనేటివి ఎలాంటివి తీసుకుంటే?
ముఖ్యంగా మహిళల్లో ఏంటి అని అంటే కరేజ్ ఉండాలి అండ్ వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వాళ్ళు కాపాడుకోవాలి అన్న ఉద్దేశం ప్రతి ఒక్కరిలో ఉండాలి. సో ఏది ఉన్నా కూడా ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడము, అలానే వాళ్ళలో ఉన్న బాధల్ని వాళ్ళ దగ్గరే దాచుకోకుండా ఎవరికైనా చెప్పడము, అలా అది చాలా ఇంపార్టెంట్.
అందరికీ కూడా రేపు మార్చ్ ఎయిత్ జరగబోయే International Womens Day సందర్భంగా all the best. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.